అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. అయితే శ్రీ హరిచందన హోమ్ ఫుడ్స్ వారి వీడియో ఒకటి అప్లోడ్ చేశానండి. అయితే ఇంకొంచెం వీడియో ఉన్నదన్నమాట. ఆ వీడియోని ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మనం ఎక్కడ నీట్గా, పరిశుభ్రతగా, అలాగే క్వాలిటీ తోటి చక్కగా రేట్స్ కాస్త తక్కువగా ఉన్న చోట దగ్గరికే మనం వెళ్ళిపోదామండి. అక్కడికే నేను మిమ్మల్ని తీసుకెళ్ళిపోతానన్నమాట. శ్రీ హరిచందన హోమ్ ఫుడ్స్ వారి ప్రత్యేకత ఏంటంటే అండి, మనం ఇంట్లో తయారు చేసుకుంటాం స్వీట్స్ కానీ, హాట్స్ కానీ, అలాగే కారపొళ్ళు, పచ్చళ్ళు చక్కగా పరిశుభ్రంగా నీట్గా తయారు చేసుకుంటాం క్వాలిటీతోటి. అలాగే సేమ్ అలాగే తయారు చేస్తారండి. వారి ప్రత్యేకత అదనమాట. చాలా నీట్గా తయారు చేస్తారు. అలాగే రీజనబుల్ రేట్స్ అండి. మెయిన్ మనం తెచ్చుకుంటున్నాం కాబట్టి షాప్కి వెళ్ళేసి మనం రేట్స్ ఇక్కడ కొనుక్కుంటున్నాం. మన ఇంట్లో అయితే మనం తయారు చేసుకుంటాం, బయట వెచ్చాలన్నీ తెచ్చుకొని తయారు చేసుకుంటాం. కానీ వీళ్ళ దగ్గర మరి రీజనబుల్ రేట్సేనండి. అయితే ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. మిగతా వీడియో ఉంటే ఆ వీడియోని మీతో ఈరోజు షేర్ చేస్తున్నాను అన్నమాట.
మా వద్ద శ్రీ హరిచందన హోమ్ ఫుడ్స్ కృష్ణనగర్ పార్కు దగ్గర, పార్కు పక్కన చీమకుర్తి శ్రీనివాసరావు ప్రొపరేటరు.
ఓకే.
పెళ్లిళ్ళకి, పుట్టినరోజులకి, నోములకి, వ్రతాలకి, దేవత పూజలకి, ఇతర ఫంక్షన్లకి రుచికరమైన ఆంధ్ర పిండి వంటలు, ప్రసాదాలు సకాలంలో రుచిగా శుచిగా తయారు చేసి ఇవ్వబడును.
ఓకే. ఓకేనండి.
మా వద్ద అన్ని రకములు గవ్వలు, అరిసెలు, బూరెలు, బెల్లం కజ్జికాయలు, చక్కెర కజ్జికాయలు, పల్లి పాకం, బూందీ మిఠాయి, పప్పు ఉండలు, పప్పు చెక్క, మాల్పూరి, నూగు ఉండలు, నూగు చెక్క, నేతి అరిసెలు, బెల్లం జిలేబీ, జాంగ్రీ, లడ్డు, కాజు కత్రి, కాజు యాపిల్, కోవా యాపిల్, జీడిపప్పు పాకం, మద్రాస్ కలాకాన్, జగ్గు కలాకాన్, వైట్ కలాకాన్, జీడిపప్పు కలాకాన్, ఐస్ క్రీమ్ బర్ఫీ, మడత కాజాలు, స్వీట్ కాజాలు, పూతరేకులు, నేతి స్పెషల్ పూతరేకులు, మాల్పూరి, మిక్చరు, కారా ఐటమ్స్ మా ప్రత్యేకత.
ఓకే. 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 ఓకే.
మిక్చరు, బూందీ, చెక్కలు, చక్రాలు, మసాలా చెక్కలు, సన్న కారపూస, మినప కారపూస, లావు కారపూస, మినప లావు పూస, ముళ్ళ చక్రాలు, చెక్క పకోడి, చెకోడీలు, పచ్చటుకులు, కారం అటుకులు, దాల్ముడి, పల్లి పకోడి, నవరత్నాలు, కారం ఫ్లెక్స్, పెరుగు చక్రాలు, పచ్చిమిర్చి చక్రాలు, పచ్చిమిర్చి చెక్కలు, కారం కాజాలు, కారా గవలు.
ఓకే. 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 ఓకే.
చాలా.
కార ఐటమ్స్.
ఓకే.
స్పెషల్ జీడిపప్పు గుండు పచ్చళ్ళు ఆర్డర్లపై సప్లై చేయబడును.
ఓకే, ఓకే.
మా ప్రత్యేకత రుచికరమైన శుభ్రత చేయబడును.
Okay, okay.
కారపొడి, కొబ్బరి కారం, కరివేపాకు పొడి, కంది పొడి, పప్పుల పొడి, నువ్వుల కారం, పల్లీల కారం, పుదీనా కారం, కొత్తిమీర కారం, కాకరకాయ కారం, అవిసె గింజల కారం, ఉలవ కారపొడి, దోస గింజల కారపొడి, వెల్లుల్లి కారం, శనగపప్పు పొడి, సాంబార్ కారం, కొబ్బరి ఆకు కారం, మునగాకు కారం, ధనియాల కారం, చిన్నుల్లిపాయ లేకుండా కారపొడి, చిన్నుల్లిపాయ పొడి, మామిడికాయ, మామిడి ఆవకాయ, మాగాయ, మామిడి తొక్కు పచ్చడి, టమాటా పచ్చడి, పులిహోర గోంగూర పచ్చడి, పల్లీల గోంగూర పచ్చడి, ఉసిరి ఆవకాయ, ఉసిరి తొక్కు పచ్చడి, పండు మిర్చి పచ్చడి, చింతకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, అల్లం పచ్చడి, కొత్తిమీర పచ్చడి, పుదీనా పచ్చడి, కరివేపాకు పచ్చడి, ఎల్లుల్లి పచ్చడి, మునగాకు పచ్చడి.
ఓకే. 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 అన్ని.
అన్ని రకాలపై మేము ఆర్డర్లపై సప్లై చేయబడును.
Okay, okay.
Home delivery కూడా ఇవ్వబడును. ఇతర దేశాలకు కూడా అమెరికాకి కొరియర్ చేయబడును.
ఓకే.
మా ప్రత్యేకత చీమకుర్తి సీతారామయ్య గారి దివ్య ఆశీస్సులతో మీ కొడుకు శ్రీనివాసరావు గారు ఎల్వీఆర్ క్లబ్ లో ఇదివరకు మాది ఎటువంటి బ్రాంచీలు లేవు మాది.
ఓకేనండి. ఓకే. ఓకే.
ఓన్లీ ఇది ఒక్కటే బ్రాంచి.
ఓకేనండి. Thank you very much అండి. Thank you, thank యూనండి. Thanks అండి.
పై సప్లై చేయమను.
ఓకే.
ఒక 2 రోజులు 3 రోజులు ముందు చెప్తే మీకు స్పెషల్ కాజు తోటి ఏ ఐటమ్ అయినా చేయబడును.
ఓకే. ఓకేనండి.
మా స్పెషల్ ప్రత్యేకత కాజు తోటి మ్యాంగో ఐటమ్స్, ద్రాక్ష ఆల్ రౌండ్ చేయబడును.
ఓకే.
క్యారెట్, బీట్రూట్ తో కలాకాను.
అన్ని ఆరోగ్య పదార్థాలన్నీ తయారు చేస్తారు.
ఆల్ రౌండ్.
ఆల్ రౌండ్ మొత్తం కూడా.
2 డేస్ ముందు చెప్పాలి మాకు.
ఆర్డర్ ఇస్తే వెంటనే చేసేస్తారు.
ఆర్డర్ ఇస్తే మాకు అన్నిటికన్నా మా దగ్గర స్పెషల్ మసాలా చెక్కలు.
అవునండి, అవును.
మసాలా చెక్కలు, పుటానీ కారపూస, మిక్చరు, స్పెషల్ మిక్చరు, స్వచ్ఛమైన నేతితోటి అరిసెలు, స్వచ్ఛమైన నేతితోటి తయారు చేయబడును.
ఓకే. ఓకే. ఓకే.
మీకు మరమరాలు ఉండలు ఆల్ రౌండ్ చేయబడును.
అవునండి, అవును. ఓకేనండి, ఓకే. Thank you అండి, thanks అండి.
ఇవి లడ్డు.
లడ్డు, మోతీచూర్ లడ్డు.
ఆహా! మోతీచూర్ లడ్డు రెడ్‌దండి అది?
అవును, రెడ్డుదండి మోతీచూర్ లడ్డు.
ఓకే. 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 ఆహా!
మోతీచూర్ లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు.
ఆ! ఆహా! Dry fruit laddu. Okay.
అవును, Dry fruit laddu.
ఆ లాస్ట్‌ది dry fruit laddu. ఆ పై ఏంటండి ఆ స్వీట్ ముక్కలు?
ఇవండి బాలు అని మనం ప్రతిసారి షిరిడీకి చూడండి బాబాకు పెడతారు, ఇవే దూద్ పేడ అంటారు ఇవి.
ఆ! ఆ! పాల ఆ! ఆహా! ఓకే.
ఇవి వచ్చేసి కోవా బిళ్ళలు, అది మిల్క్ మైసూర్ పాకు.
ఓకే. మిల్క్ మైసూర్ పాకు. ఆ!
అవును, అచ్చంగా నేతితో తయారు చేస్తారనమాట.
ఓకే. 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 ఆ!
ఇవి వచ్చేసి పూతరేకులు, ఇవి మాల్పూరి.
ఓకే. పూతరేకులు. మాల్పూరి.
ఇట్లా ప్రతి ఐటెం కూడా మన దగ్గర లేని ఐటెం అంటూ ఏమీ లేకుండా అన్ని ఐటమ్స్ ఉంటాయండి మన దగ్గర.
ఉంటాయి. జీడిపప్పుతోటి అక్కడ ఉన్నదండి కింద.
కలాకారు,
ఆ! కిందండి లాస్ట్ కింద
అది పాకం, జీడిపప్పు పాకం అండి.
పాకం. ఆ! ఓకే.
అవును, ఇది చూడండి జీడిపప్పు పాకం అన్నమాట, ప్రత్యేకంగా స్పెషల్ ఐటమ్.
ఓకే. ఆ! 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 జీడిపప్పు పాకం ప్రత్యేకంగా స్పెషల్‌గా. అవి కూడా అది స్వీటేనండి?
స్వీట్స్ అండి, ఇవి కూడా వెరైటీ స్వీట్స్ అన్నమాట.
ఆ! ఆ! వెరైటీ స్వీట్స్ చక్కగా ఎంతో ఫ్రెష్‌గా.
అవును, చూడండి ఫ్రెష్గా ఎట్లా ఉన్నాయి చూడండి, ఇప్పుడే తయారు చేసి ఇదిగోండి సాఫ్ట్నెస్గా చూడండి, సాఫ్ట్గా ఎప్పటికప్పుడు అట్లా ఫ్రెష్గా ఉంటాయండి.
అవును. అవును. ఇప్పుడే తయారు చేసి తీసుకొచ్చి పెట్టేశారు షోకి. అవునవును. ఫ్రెష్‌గా కస్టమర్లకి ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటారు.
ఎప్పటికప్పుడు ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే. చాలా బాగున్నాయి. ఇక ఈ పై కౌంటర్ అంతా కూడా ఇక సమోసాలండి ఇవి?
ఇవన్నీ వచ్చేసి ఇవి టపాల్ చెక్కలండి.
టపాల్ చెక్కలు కూడా.
అవును ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి సమోసాలు, ఆలు సమోసా.
ఓకే. ఓకే. సమోసా. ఆహా!
ఇది వచ్చేసేసి పకోడీ అండి, పకోడీ, ఆనియన్ పకోడీ.
అవి పకోడీ. ఓకే. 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 ఆహా!
ఇట్లాగా హాట్ కాజాలు, ఇవి గోధుమ పిండితో చేస్తారండి.
ఆ! ఓకే. ఓకే.
అందరూ అంటే ఇప్పుడు చాలా మంది మైదా పిండి అవాయిడ్ చేస్తున్నారు కదండి, అది గోధుమ పిండి.
అవునులెండి. ఓకే.
ఇట్లా వచ్చేసేసి శనగపిండి కారపూస, మినప కారపూస, ఇట్లా పెరుగు చక్రాలు.
ఆహా! ఆహా! పెరుగు చక్రాలు. ఓకే.
అవును, పుల్ల పుల్లగా ఉంటాయండి పెరుగు చక్రాలు.
ఓకే. ఆహా! వెరైటీగా నేనిప్పుడు వింటమేనండి అవి ఆ మాట.
అవునా, ఇవి ఎప్పుడు ఉంటాయండి పెరుగు చక్రాలు, పుల్ల పుల్లగా ఉంటాయి, చాలా బాగుంటాయి.
ఆ! బావుంది.
పెరుగు పులిసిన తర్వాత చేస్తారనమాట, చాలా బాగుంటుంది.
చేస్తారు. ఓకే. ఓకే.
ఇవి వచ్చేసి చెక్క పకోడీ.
ఆహా! చెక్క పకోడీ. ఓకే. ఓకే.
అవును, ఇవి వచ్చేసి మురుకులు, బూంది, మిక్చరు.
ఆహా! మురుగులు. అవునవును. ఆహా!
ఇవన్నీ కూడా ఏంటంటే పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, ఏమైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు మనం చిన్న చిన్న ప్యాకెట్స్ కూడా తయారు చేసి ఇవ్వడానికి, అలాగే మనం
ఆ! చేసేసి అవునండి. ఫంక్షన్‌కొచ్చిన వాళ్ళంతా కూడా మన శుభకార్యాలకొచ్చిన వాళ్ళ
ఎవరైనా షాపులు ఓపెనింగ్ చేసుకున్నప్పుడు కూడా వాళ్ళకి పంచుతారు కదండి, అట్లాగా ఇవన్నీ మనం తయారు చేసి ఇస్తూ ఉంటాం అన్నమాట.
అవును. గెస్ట్‌లకి వచ్చడానికి. అవును. తయారు చేసిస్తారు. ఓకే. ఓకేనండి.
ఇవేంటమ్మా?
మురుకులు అండి, ముళ్ళ చక్రాలు.
మురుకులండి.
ఆహా! ఓకే. ఓకే. మామూలు ఓకే.
కస్టమర్కి ఇస్తున్నాం కాబట్టి చూపి.
ఓకేనండి. శనగపిండితో తయారు చేస్తారు ఇవి?
కాదండి, బియ్య పిండి.
బియ్య పిండి అండి, బియ్య పిండి, పుట్నాల పిండి లైట్గా.
లైట్గా మాత్రం శనగపిండి కలుస్తుంది.
ఓకే.
లైట్గా శనగపిండి కలుస్తుంది.
లైట్‌గా శనగపిండి కలుస్తది.
90% బియ్య పిండి, 10% మాత్రం శనగ.
పిండి. శనగపిండి వేస్తారు.
అది బొరుగులు రావడం
బాగున్నాయండి. బురుగు కోసం. ఓకే. కారపొళ్ళండి?
180 రూపాయలు చిన్న ప్యాకెట్.
ఓకే. ఏమేం కారపొళ్ళండి అవి?
చెప్పు.
కారపొడి, కొబ్బరి కారం, కరివేపాకు కారం, కంది పొడి, వెల్లుల్లి కారం, మెంతుల
ఆహా! ఆ! ఆ!
అవిసె గింజల కారం.
ఆ!
కారం, పల్లీల కారం, పప్పుల పొడి, మునగాకు కారం, కొండపిండా కారం, అవిసె గింజల కారం, ధనియాల కారం, ఇవన్నీ ఉంటాయి.
ఆ! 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 ఓకే. మీ దగ్గర
పుదీనా, కొత్తిమీర,
మొత్తం
ఆ!
కాకరకాయ.
మొత్తం మా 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 మ్యానుఫ్యాక్చరింగ్ మావాడే తయారు చేసేది.
మ్యానుఫ్యాక్చరింగ్. మీరే తయారు. ఓకే. ఓకే.
మొత్తం ప్యాకింగ్ చేసి తీసుకొచ్చారు.
ఏంటండి?
ఇది గట్టిగా ఉంటుందండి.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి లేత పాకం అండి.
ఆ!
పెద్దవాళ్ళు కూడా తినగలుగుతారు.
ఓకే.
ఇవి ఏంటంటే అండి కొంచెం ముదురు పాకం కాబట్టి గట్టిగా ఉంటుంది, అందరూ తినగలుగుతారు, తినలేకపోతారు.
ఓకే. గట్టిగా ఉంటాయి. గట్టిగా ఉంటాయి. తినలేరు. అవును. అవును.
ఇదైతే ఏంటంటే ఎంత 60 ఇయర్స్ వాళ్ళు కూడా తినగలుగుతారు అనమాట.
అవును. అవునండి. అవునులెండి.
అట్లాగా ఇది
అదంత మృదువుగా చక్కగా మనం నమిలే విధంగా చక్కగా తయారు చేశారు.
తయారు చేస్తాం.
పెద్దవాళ్ళకి తినేటట్లుగా విధంగా అన్నమాట. ఓకే.
ఇవి వచ్చేసేసి గవ్వలండి, బెల్లంతో చేసింది.
బెల్లం గవ్వలు.
అవును.
ఓకే.
ఇవి వచ్చేసి స్వీట్ కాజాలు.
స్వీట్ కాజాలు.
ఇవి కూడా బెల్లంతోనే తయారు చేస్తాం.
ఓకే.
ఎక్కువ ఐటమ్స్ అన్ని మనం బెల్లమే యూజ్ చేస్తాం, పంచదార అనేది యూజ్ చేయం.
అవునండి. ఇప్పుడు పంచదార తగ్గిచ్చేసాం కదండీ ఎక్కువగా.
తర్వాత ఇది వచ్చేసేసి మిఠాయి అంటారండి, బూంది మిఠాయి, పూస మిఠాయి అంటారు, బూంది మిఠాయి అంటారు.
ఆ! పూసు మిఠాయి అంటాం. బూందీ మిఠాయి. అవునండి. అవును.
ఇవి ఎక్కువ అందరూ ఏంటంటే మేడం, షాపులో ఎక్కువ అందరూ ముదురు పాకం చేస్తారు.
ఆ! ఆహా!
ఇలా లేత పాకం చేసేది ఒక మన షాపులో మాత్రమే దొరుకుతుంది.
ఓకే. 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 ఆ!
ఇది అది అన్ని షాపులో దొరుకుతుంది, ఇది ఒకటి మన షాపులో మాత్రం దొరుకుతుంది. ఇది మన ప్రత్యేకత అన్నమాట.
ఇక్కడి నుంచే ఆ షాప్‌లో వాళ్ళు కూడా ఇక్కడి నుంచే తీసుకెళ్తుంటే నేను చూసానండి. నేను చెప్పారనమాట. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అంటేను, ఇది ఎంత స్మూత్‌గా ఉంటంటే శ్రీ హరిచంద్ర హోమ్ ఫుడ్స్‌లో దొరుకుద్ది అనని చెప్పారనమాట.
ఇది హరిచందన హోమ్ ఫుడ్స్ లో ఇది అది అన్ని షాపులు దొరుకుతుంది, ఇది మాత్రం మన షాపులో దొరుకుతుంది.
ఓకే. ఓకే. అర్థమైంది. ఓకే.
తర్వాత వచ్చేసేసి ఇవి కజ్జికాయలండి, బెల్లం కజ్జికాయలు.
ఓకే. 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 ఓకే.
ఇవి వచ్చేసేసి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు.
ఆహా! Dry fruits.
ఈ డ్రై Fruits కజ్జికాయలు ఏంటంటే షుగరు, రవ్వ, కిస్మిస్, బాదము, జీడిపప్పు ఇవన్నీ వేసి ఇది డ్రై ఫ్రూట్స్.
ఆ! ఆ! అవునండి. ఆ! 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 ఓకే. ఓకే.
ఇది వచ్చేసి మన చిన్న కాలం నాటి నుంచి తయారు చేస్తారు.
అవును.
బెల్లం కజ్జికాయలు అంటారు.
పూర్వకాలం నుంచి మనం అమ్మమ్మ, నానమ్మల కాడ నుంచి ఉండది.
కాలం నాటి చేసేవి ఇవి బెల్లం కజ్జికాయలు.
అవును. కొబ్బరి, బెల్లము, పుట్నాల పొడి ఇది వేసేసి చేస్తారు.
పుట్నాల పౌడరు దాంట్లోనే ఇవి తయారు వేసి చేస్తారు,
ఓకే. ఓకే. మనం కజ్జికాయలంటే అలానే తయారు చేసుకుంటాం.
అలా తయారు చేస్తారు. కానీ ఇవి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు.
ఇప్పుడు వచ్చే ట్రెడిషనల్‌గా ఆరోగ్యపరంగా అవునండి.
ఇప్పుడు ట్రెడిషనల్ గా జనాలకి అడుగుతున్నారు కాబట్టి అది.
అవును. అవును. పసిపిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా ఆరోగ్యపరంగా ఉంటాయని హెల్తీగా అవి తయారు చేయమంటున్నారు. ఓకే.
ఇవి వచ్చేసేసి మినప చక్రాలండి.
Okay okay. ఇవి బొబ్బట్లండి?
బొబ్బట్లండి.
ఓకే ఓకే. బొబ్బట్లు చూసారా, చక్కగా ఉన్నాయి.
చాలా సాఫ్ట్నెస్ గాను.
సాఫ్ట్గా నన్ను మృదువుగా ఉన్నాయండి. అసలుకి చాలా మెత్తగా మృదువుగా ఉన్నాయి. ఆ నూనె కూడా నెయ్యి నెయ్యి నెయ్యి.
నెయ్యి అండి, ఆయిల్తో చేయము, నెయ్యి అంతా కూడా.
ఓకే ఓకే. నెయ్యి, అవునవును, నెయ్యి నెయ్యి నెయ్యి. ఇవి చక్రాలు, జంతికలు అంటాం, చక్రాలు అంటాం కదా.
అవును, ఇవి పెళ్ళిళ్ళకి వాటికి వాడతారు, సారీలకి వాటికి వాడతారు.
ఓకే ఓకే.
బిడ్డ సారీ ఎత్తుకుని వెళ్ళేటప్పుడు కూడా ఇవే కదా పంచుతారు,
అవును, యార్నాలు అంటారు, అవన్నీ రకరకాల పేర్లతో పిలుస్తారండి పెళ్ళిళ్ళు అయిన తర్వాత.
పేర్లతో పిలుస్తారు. అవి అవి అనమాట ఇవన్నీ.
అవునవునండి. Okay okay.
ఇవి వచ్చేసి చేతి చెక్కలు.
చేతి చెక్కలు. Okay okay.
ఇవి అన్నమాట మన స్పెషల్ మసాలా చెక్కలు.
ఆహా, స్పెషల్ మసాలా చెక్కలు మే.
ఫస్ట్ ఫస్ట్ మన గుంటూరులో తయారు చేసిందే మనము,
ఓకే ఓకే. ఆహా, చూసారా, అవన్నమాట మసాలా చెక్కలు అంటే బాగా ఫేమస్ అనమాట అండి.
ఫేమస్. అవును,
ఆహా, ఫస్ట్ స్టార్టింగే వీళ్ళ నుంచే తయారయ్యాయి అనమాట.
తయారు ఇక్కడ గుంటూరులో ఫస్ట్ ఫస్ట్ తయారు చేసిందే మనం.
ఇక అది మ్యానుఫ్యాక్చరింగ్ ఇంక ఇదేనమాట ఫస్ట్.
తర్వాత ఇవి, అవును, ఇవి పచ్చళ్ళ కారం.
ఓకే. పచ్చళ్ళ కారాలు. అవును, గొడ్డు కారం అంటాం, ఎర్రగారం అంటాం కదండి.
అవును అవును, అది పచ్చళ్ళ కారం
పచ్చళ్ళ కారం చూసారా, ఎర్రగా మెరిసిపోతుంది గుంటూరు కారం. ప్రత్యేకంగా గుంటూరు పర్ఫెక్ట్ స్వచ్ఛమైన కారం అండి.
కారం అన్నమాట.
స్వచ్ఛమైన ఎండు మిరపకాయలతో కారం అనమాట గుంటూరు కారం. ఓకే ఓకే.
ఈ కారం అనేది ఏంటంటే మనము బయట తీసుకురాకుండా మనమే మిరపకాయలు కొని తొడియాలు తీసి మర ఆడిస్తాం అనమాట.
అదే.
ఇది మన స్పెషల్.
ఓకే ఓకే. స్టాఫ్ ద్వారా ఆ పని చేపిస్తారు.
బయట కొంటే ఏంటంటే కలర్, ఫుడ్ కలర్స్ అవన్నీ వాడతారు కదండి. మనం అవన్నీ లేకుండా చక్కగా మిరపకాయలు కొనేసి తొడియాలు తీసి మనము సొంతంగా మనం పట్టిస్తాము,
అవునవును. చాలా స్పెషల్గా ప్రత్యేకంగా కేర్ తీసుకొని పట్టిస్తారు, చేస్తారు.
తీసుకుని చేస్తాం అన్నమాట.
ఓకే ఓకే ఓకే.
అట్లాగే చాలా బాగుంటుంది అనమాట కారం వచ్చేసి.
ఇక కారం మెయిన్గా ఉండాలి కదండి, ఏ పదార్థాలకైనా సరేను కారం మెయిన్ ఉండాలి కదా.
20 రూపాయలు 250.
మన ఇంట్లో మనమండి స్వీట్ కానీ హాట్ కానీ తినదలుచుకున్నప్పుడు అప్పటికప్పుడే తయారు చేసుకుంటాము. అలాగే మన ఇంటికి బంధువులు వస్తున్నారంటే ఏదైనా స్వీట్ కానీ అలాగే హాట్ కానీ తయారు చేసుకుంటాం. ఆ విధంగానే మన పండుగలకు కానీ లేదా బంధువులు మిత్రుల దగ్గరికి వెళ్ళేటప్పుడైనా సరే ఏదో ఒకటి మనం చేతులతో మనం తయారు చేసుకొని పట్టుకొని వెళ్తూ ఉంటాం. అలాగే ఉంటుందండి శ్రీ హరిచందన హోమ్ ఫుడ్స్ ప్రత్యేకత. మన ఇంట్లో మనం తయారు చేసుకున్నట్లుగానే ఉంటాయి అన్నమాట. క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, నీట్గా చక్కగా తయారు చేస్తారండి. మనం మంచిగా ఒకటి తయారు చేయమంటే దానికి 1000 రెట్లు ఎక్కువగానే మంచిగా తయారు చేసి ఇస్తారనమాట. మనకి సంతోషంగా అందజేస్తారనమాట. శ్రీ హరిచందన హోమ్ ఫుడ్స్ అని పేరులోనే ఉన్నది కదండి. మన ఇంట్లో తయారు చేసినట్లుగానే ఉంటాయండి పిండి వంటలు కానీ, అలాగే కారపొడులు, పచ్చళ్ళు కానీ, అలాగే అప్పడాలు, వడియాలు, ఉప్పుడు మిరపకాయలు, ఇక రకరకాల పదార్థాలు అన్నీ కూడా తయారు చేసి ఇస్తారనమాట. రేట్స్ చాలా తక్కువేనండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, పరిశుభ్రంగా తయారు చేస్తారు. మన ఇంట్లో మనం ఎలా తయారు చేసుకుంటాం నీట్గా సేమ్ అలాగే వారు కూడా అలాగే తయారు చేసి మనకు అందిస్తారండి. ఇక మరి ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఇక ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మరలా మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలోనే కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తేనండి.